ఓన్లీ 5 మెంబర్స్ మాత్రమే sir, please. Cell phone, cell phone sir, cell phone allow లేదు సార్, ప్లీజ్. ప్లీజ్ సార్, వెళ్ళిపోవాలి. మోటార్ సైకిల్ ఆపకూడదు, వెళ్ళిపోవాలి ప్లీజ్.
ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు అంటే ఇది 25 తారీఖు ఒరిజినల్ నామినేషన్ జరుగుతుంది కాబట్టి పబ్లిక్ జనాలతో కలిసి కూడిగా ఏదో విశేషమైన అంటే జనాల సమూహంతో వేస్తాం. ఆ రోజు 25 తారీఖు వేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏమంటే మంచి లక్కీ ఏమంటే చూడండి ఈ టైం చూడండి, మేము వచ్చే టైం కరెక్ట్గా సూర్యభగవాన్ కూడా మాకు ఇంత మేఘాలు చేసి ఇంత ప్రశాంతంగా నుంచి వచ్చేటప్పుడు, అదేవిధంగా మా లక్కీ నెంబర్ 3 కరెక్ట్, నా సీరియల్ నెంబర్ కూడా 3 కాబట్టి నాకు ఏమంటే నమ్మకం ఏమంటే ప్రతి ఒక్కరికి ఒక సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి దీంట్లో ఎటువంటి అనుమానం లేకుండా లేదు. ఇంకోటి ఏమంటే జనాలు కూడా విశేషమైన స్పందన జరుగుతూ ఉంది. మా స్పందన కానీ అంటే జనరల్గా జగన్మోహన్ రెడ్డి పథకాలు కూడా బాగా ప్రతి ఒక్కరిలో వచ్చాయి కాబట్టి అది ఒకటి. రెండోది మెట్టుకుందంటే సౌమ్యుడు, అందరికీ అందుబాటులో ఉంటాడు, ప్రతి ఒక్కరు కలిసిపోతారు కాబట్టి రెండు రకాలు అంటే ఆయన ఒక 80% జగన్మోహన్ రెడ్డి ఉంటే మరి ఒక 20% మాకు కూడా ఫలిస్తుంది కాబట్టి మీరు కూడా చూస్తూ ఉంటారు. వారం రోజులుగా జగన్మోహన్ గారి ప్రచారం బస్సు యాత్ర జరుగుతుంది. ఆ జనాలు చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుంది జనాలకి. లక్షల జనాలు అంటే లక్షల జనాలకు లక్షల జనాలు వస్తున్నారు కాబట్టి మేము కూడా అదేవిధంగా ఇక్కడ కూడా రాయదుర్గంలో కూడా ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. మొన్నే పల్లె పల్లె కానీ ఈవినింగ్ ఎక్కడ పోయినా కూడా ప్రీతిమైన ప్రజలు వచ్చి ఆశీర్వదిస్తున్నారు కాబట్టి దాంట్లో ఖచ్చితంగా రెండోసారి మనం జగన్మోహన్ రెడ్డి CM అయ్యేదానికి ఎటువంటి అనుమానం లేదు. దాంతోపాటు రాయదుర్గంలో మంచి మెజారిటీతో గెలుస్తాం, అనుమానం లేదు. ఎందుకంటే మొన్ననే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వారు కనేకల్ రావడం జరిగింది, మీరంతా చూసింటారు. అక్కడ జనాలు లేదంతా కనేకల్ మా పార్టీ వాళ్ళే కామెంట్ చేస్తున్నారు. మా సైకిల్ బైక్ ర్యాలీ పెట్టింటే మేము పెట్టింటేనే 5,000 జనాలు కలిసింటే ఎవరు లేకోకుండా అక్కడ 3,000 జనాలు, 3 నుంచి 3.5 వేల జనాలు వస్తారని పత్రికలు చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గెలుపు మాదే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఈ రోజు నుంచి ఇంకా మేము కూడా కార్యకర్తలు కూడా నామినేషన్ అయిన తర్వాత 25 నామినేషన్ తర్వాత ఇంకా ఉధృతంగా ప్రతి ఇంటికి ఇంటికి ప్రచారం చేసి మంచి మెజార్టీతో గెలిపించడానికి రాయదుర్గం ప్రజలు అంతా రెడీగా ఉన్నారు. జగన్ రెండోసారి జగన్ రెడ్డి CM చేయాలా, పథకాలు మంచి జరగాలంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక్క జగన్ మోహన్ రెడ్డితో సాధ్యం కాబట్టి ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి రెండోసారి ఆయన CM కావాలంటే ఇక్కడ లోకల్గా కూడా పెట్టుకుంది ఎమ్మెల్యేగా అంటే శంకరనారాయణ గారిని ఎంపీగా గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
క్యాండిడేట్ పోయిన తర్వాత కనీసం అంటే 2 అవర్స్ పట్టింది. ఎంత మొన్న అవతల మొన్న.
అవును.
ఈ రోజు తొందరగా వచ్చినారు కదా.
అంటే ఏమంటే మేమంటే కంప్లీట్గా ఒక్క ఐటెం కూడా పెండింగ్ లేకుండా, అంటే వాళ్ళు ఇచ్చింది ఫార్మేట్ ఏముంటుంది కదా, దాంట్లో తూచా తప్పకుండా అన్నీ కూడా రెడీ చేసి పోయినా ఒకటి ఫాస్ట్గా అయిపోయింది. వాళ్ళకి ఆశ్చర్యం పైన పోలీసులు, ఏం సార్ మీరు ఇంత ఇట్లా వస్తుంది, మా అంతా రెడీ ఫార్మేట్తో పోయినాము, మేము ఏదైనా పైన సిద్ధంగా ఉంటాం కాబట్టి మా పేరే ఏమో జనం సిద్ధం, అది సిద్ధం కాబట్టి ఎటువంటి లేకుండా చూసాం. వాళ్ళు అడిగిన క్వశ్చన్ కానీ మా ఆన్సర్ రెడీగా ఉంది. ఒకటే ఒకటి పెండింగ్ ఏమంటే ఫార్మ్ 8, ఫార్మ్ 9 అంటే చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ మాత్రం విత్డ్రాల్ అనేది ఉంటుంది కాబట్టి అది తప్ప అన్ని ఫుల్ఫిల్ చేసినాం. ఎటువంటి ప్రాబ్లం కూడా అన్ని కూడా కంప్లీట్ ఉంటే మేమేమంటే మా స్క్రూటినీ మా వెంకటరెడ్డి గారు కరెక్ట్ చూసారు, తప్పకుండా బాగా చేసినారు. దాని ఇది కూడా మాకు విజయవాడలో కూడా స్క్రూటినీ మా చీఫ్ అంటే ఒక లీగల్ సెల్ ఉంది ఇక్కడ విజయవాడలో, వాళ్ళు కూడా చెక్ చేసి పంపించారు కాబట్టి ఎటువంటి తొందర లేకుండా ఏం లేకుండా ఒక్కరు కూడా మిస్ కాకుండా అన్ని పత్రాలు చూపించారు. వాళ్ళకే ఆశ్చర్యమైంది, విత్ ఇన్ హాఫ్ అవర్లో ఎట్లయిందని.
Okay,
Thank you sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.